This program is sponsored by Thrill City Hyderabad. Bigg Boss season 8లో చాలా మంది సీరియల్ ఆర్టిస్టులే ఉన్నారు. సినిమాల నుంచి వెళ్లిన వారు చాలా తక్కువ మంది ఉన్నారు. వారిలో sonia akula ఒకరు. ఈ అమ్మడు హీరోయిన్ గా సినిమాలు చేసింది. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన కరోనా వైరస్ అనే సినిమాలో హీరోయిన్ గా చేసి పాపులర్ అయ్యింది సోనియా. 2019లో వచ్చిన జార్జ్ రెడ్డి సినిమా ద్వారా సినీ రంగంలోకి అడుగుపెట్టింది ఈ ముద్దుగుమ్మ. అదే ఏడాది RGVతో కలిసి కరోనా వైరస్ అనే సినిమా చేసింది. ఆ తర్వాత ఆశా ఎన్కౌంటర్ అనే సినిమా చేసింది. ఈ సినిమాకు కూడా రామ్ గోపాల్ వర్మే దర్శకత్వం వహించాడు. ఇక ఇప్పుడు ఈ అమ్మడు బిగ్ బాస్ సీజన్ 8లో పాల్గొంది. ఇక బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చిన సోనియా హౌస్ లో దడదడలాడిస్తుంది. అంతేకాదు నిఖిల్తో ప్రేమ వ్యవహారం కూడా మొదలుపెట్టింది ఈ ముద్దుగుమ్మ. ఇదిలా ఉంటే బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లకముందు చాలా ఇంటర్వ్యూలలో పాల్గొంది. అలాగే ఈ అమ్మడు కరోనా సమయంలో ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో నటించాలంటే చాలా మంది హీరోయిన్స్ ఆలోచిస్తారు అని తెలిపింది సోనియా. RGV సినిమా అంటే చాలా మంది ఆలోచిస్తారు, ఎందుకంటే ఆయన సినిమాలు బోల్డ్గా ఉంటాయి. కరోనా వైరస్ సినిమా టైంలో RGV ఇలా ఫ్యామిలీ తరహా చిత్రం చేస్తున్నారా అని ఆశ్చర్యపోయిందట సోనియా. ఆ తర్వాత ఆమెను ఒక్కసారి ఇంటికి రమ్మన్నారట RGV. దాంతో సోనియాకు చాలా డౌట్స్ మైండ్లో రన్ అయ్యాయట. మోసం చేయడానికా లేదా అసభ్యంగా ప్రవర్తించడానికా అనే డౌట్స్ తనకు వచ్చాయని సోనియా తెలిపింది. కానీ తాను భయపడినట్లు ఏమీ జరగలేదని చెప్పి నవ్వేసింది సోనియా. ఇదంతా రామ్ గోపాల్ వర్మ ముందే సోనియా మాట్లాడింది. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. ఇక ఇప్పుడు సోనియా బిగ్ బాస్ హౌస్ లో సందడి చేస్తుండడంతో ఆమెకు సంబంధించిన చాలా విషయాలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి.